నమ్మలేని పరిస్థితులు ఉన్నాయి. ఏదైతే ఈరోజు రైతు బజార్లు మన గ్రామ సెక్రటరియట్లని పెట్టారో మన మనకు అది కూడా అక్కడనే దొరికేటట్టు చూడమని చెప్తా ఉన్నారు రైతులు. ఇది కూడా ఖచ్చితంగా తప్పకుండా ఈ ఈ విషయాన్ని అంతటికి కూడా గౌరవ మా డాక్టర్ ఎంఏ సుధీర్ సుధీర్ రెడ్డి తరపున ఎంఏ మా ఎంపీ గారు అవినాష్ రెడ్డి గారి ద్వారా గౌరవ ముఖ్యమంత్రి రైతు పక్షపాతి అయిన జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా ఈ విషయం ఖచ్చితంగా నెర చేరవేస్తాం, ఖచ్చితంగా న్యాయం చేస్తాం అని ఈ విధంగా ఈ విధంగా రైతులకు కూడా భరోసా కల్పించడం జరిగింది. కల్పించడం కాదు, నా వంతు కల్పించడం కాదు, దీని మీద ఖచ్చితంగా రైతుల ప్రభుత్వం అని మరొక్కసారి రుజువు అవుతా ఉంది, అయినది ఆల్రెడీ. మరి కూడా మేము ఇది కూడా తీసుకొచ్చి ఈ మందులన్నీ కూడా వాళ్ళకు సజెషన్ ఇచ్చి ఏ మందు ఏది వాడాలనే సజెషన్ ఏర్పాటు చేసి సజెషన్ ఇచ్చేదానికి ఒక అధికారులను ఏర్పాటు చేసి అక్కడే మాకు మందులు దొరికేటట్లు కూడా చూడమని చెప్తున్నారు. అది ఖచ్చితంగా ఇది కూడా మా సీఎం గారి దృష్టికి తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ రెండు ఊర్లని ఈరోజు సందర్శించడం జరిగింది. తక్కిన మిగతా గ్రామాలు కూడా అక్కడున్న వాళ్ళకున్న ఈ రెండు క్రాపులు ఏంటంటే ఇక్కడ చీనా చెట్లు, మిరప చెట్లు, ఇక్కడ మనం ఇక్కడ ఉన్న క్రాప్స్ చూసాము. సరే, డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ అగ్రికల్చర్ కూడా ఉంది. వంకాయ కానీ అక్కడ మోటిక చెట్లు ఉన్నాయి. సరే, వాటి సమస్యలు కూడా కొంచెంగా చాలా తెలుసుకొని మన రిపోర్ట్ నివేదిక పంపించాల్సింది ఉంది. తప్పకుండా అది కూడా తీసుకెళ్ళి అక్కడున్న ఆ సమస్యలు కూడా తీసుకొని వీటన్నింటినీ క్లుప్తంగా రైతుల సమస్యలన్నీ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి గవర్నమెంట్ నుండి రైతులకు ఎలాంటి ఇబ్బంది లేని సమస్యలు ఏ ఉన్నా అన్నింటినీ కూడా ఈ దళారీ వ్యవస్థ నుంచి కాకోకుండా గవర్నమెంటే బాధ్యత తీసుకొని ఏ మంది ఫీడింగ్ ఇవ్వాలి అని చెప్పేసి కూడా సజెషన్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా అధికారులను కూడా చేస్తామని ఆల్రెడీ మాట ఇచ్చారు మా సీఎం గారు. ఆ విధంగానే మేము ఖచ్చితంగా ఈ రైతులందరికీ కూడా అదే విధంగా మాట్లాడడం కూడా జరిగింది, మేము చేస్తాము.